దశాబ్దాలుగా దట్టమైన లంకమల అడవులకు అతి సమీపంలో నివసిస్తున్నారు. వారి ఉనికి వారి చుట్టూ ఉన్న అరణ్యంతో ముడిపడి ఉంది. అయినప్పటికీ ఆధునీకరణ యొక్క కనికరం లేని వేగానికి అనుగుణంగా వారి అసమర్థత ఎంజీఎన్ఆర్ఈజీఏ కింద పని అవకాశాలు తగ్గిపోవడానికి దారితీసింది. పూర్వీకుల గతం మరియు అనిశ్చిత భవిష్యత్తుకు మధ్య చిక్కుకున్న యానాదిలు ఒంటరితనం, పేదరికం మరియు వారి సాంప్రదాయ జీవన విధానం యొక్క కోతకు గురవుతున్నారు. కడప జిల్లా బద్వేలు మండలం వీరపల్లి గ్రామ పంచాయతీలో వెంకటాద్రి నగర్ నందు యానాదులు దాదాపు 50 కుటుంబాలు నివాసం ఉంటున్నారు. ఆ ఊర్లో కొన్ని తరాల నుండి నిన్న మొన్నటి వరకు కూడా నిరక్షరాస్యులే. ఊరు పక్కనే లంకమల అభయారణ్యం ఉండటం చేత అడవిలోకి వెళ్ళి తేనె, దుంపలు, సుగంధపు వేర్లు, పరకలు మొదలగు వాటిని సేకరించి జీవనం సాగిస్తూ ఉండేవారు. పిల్లల్ని పనికి పంపించడం, ఆడపిల్లలైతే బాల్య వివాహాలు చేయడం. అదే ఊర్లో బడి ఉన్నా బడి గడప కూడా ఎవరూ తొక్కేవాళ్ళు కాదు. ఎవరైనా కొత్త వాళ్ళు ఊర్లోకి వచ్చారంటే వాళ్ళకి కనపడకుండా అడవిలోకి వెళ్ళిపోవడం అక్కడ పనిచేస్తున్న అధికారులకు అది చాలా విచిత్రంగా అనిపించేది. ఇలాంటి పరిస్థితులున్న ఆ ఊరిని నవీన నాగరికతకు అలవాటు పడేలా చేయాలని వీరపల్లి పంచాయతీలోని పంచాయత్ సెక్రటరీగా పనిచేస్తున్న వీరశేఖర్ రెడ్డి గారు ఈ పరిస్థితులు ఎలాగైనా మారాలి, వీళ్ళలో మార్పు తీసుకురావాలి అని సంకల్పించి ఆ ఊరి టీచర్తో పిల్లల్ని తల్లిదండ్రుల్ని మోటివేషన్ చేయిస్తూ ఎవరైనా వస్తున్నారంటే దూర దూరంగా వెళ్ళిపోయే ఆ కుటుంబాలు పంచాయతీ సెక్రటరీ గారు తీసుకున్న చొరవ వల్ల స్నేహపూర్వక వాతావరణాన్ని అక్కడ పెంపొందించగలిగారు. సమస్యలను దగ్గరుండి తెలుసుకుని నేనున్నాను అంటూ వాళ్ళని అక్కున చేర్చుకున్నారు. ఇప్పుడు అక్కడి ప్రజలంతా ధైర్యంగా కొత్త వ్యక్తులతో మాట్లాడడం అలవాటుగా చేసుకున్నారు. ప్రస్తుత సమాజానికి అలవాటు పడ్డారు. ప్రభుత్వ పథకాలు వాళ్లకు అందాలని రైస్ కార్డ్స్ మొదలు అసైన్డ్ భూమి వరకు కూడా వాళ్లకు అందజేయడం జరిగింది. నిన్న మొన్నటి వరకు వీరికి ఆధార్ కార్డ్స్ కూడా ఉండేవి కాదు. పిల్లలకు బర్త్ సర్టిఫికెట్లు లేకపోవడంతో ఆధార్ కార్డులు దొరకడం కష్టమైంది. ఈ విషయం గుర్తించిన అప్పటి బద్వేలు ఆర్డీఓ ఆకుల వెంకటరమణ గారు ఎస్ఆర్ శంకరన్ అనే మిషన్ ప్రారంభించారు. బద్వేల్ డివిజన్లో గల 9 మండలాల్లో ఎవరైతే యానాదులు ప్రభుత్వ పథకాలకు నోచుకోకుండా వెనకబడి ఉన్నారో వారిని గుర్తించి వాళ్లకు పక్కా ఇల్లు, రైస్ కార్డులు, పింఛన్లు మొదలగు అన్ని ప్రభుత్వ పథకాలు అందజేయడం ఈ ఎస్ఆర్ శంకరన్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రూల్స్ స్ట్రిక్ట్ అవడంతో అడవిలోకి వెళ్లి వారి కుల వృత్తులు పనులు చేసుకోలేక ప్రభుత్వం అందించిన అసైన్డ్ భూమిని చేసుకునేంత పెట్టుబడులు లేకపోవడం వల్ల ప్రస్తుతానికి బొగ్గు బట్టీలు లేదా ఇతర పనులకు వెళ్లడం లాంటివి చేస్తూ జీవనం సాగిస్తున్నారు. బాధ్యతగా ఉద్యోగం చేస్తూ ప్రభుత్వ నిధులు దుర్వినియోగం కాకుండా ఆ ఊరికి పక్కా ఇల్లు, సీసీ రోడ్లు, వాటర్ ఫెసిలిటీ, ఎలక్ట్రిసిటీ, హెల్త్ క్యాంపులు, లెట్రిన్స్ పట్ల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, పిల్లల్ని అంగన్వాడీ మరియు ప్రభుత్వ పాఠశాలకు పంపించడం, పెద్దవాళ్లకు ఉపాధి హామీ పనులు చేసుకునేలా జాబ్ కార్డ్స్ ని ప్రొవైడ్ చేయడం మొదలగు కార్యక్రమాలు చేపట్టిన ఆ ఊరి పంచాయత్ సెక్రటరీ వీరశేఖర్ రెడ్డి గారి విశిష్ట సేవలను గుర్తించి 70వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కడప జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారి చేతుల మీదుగా ప్రశంసాపత్రం అందుకోవడం జరిగింది. ఈ మారుమూల గిరిజన ప్రాంత పురోగతిని గుర్తు చేసుకుంటూ ఇప్పటి ప్రస్తుత బద్వేలు ఎంపీడీఓ మల్లేశ్వరి గారితో ఆ ఊరు ప్రజలు ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. పుష్పాలతో ఘనస్వాగతం పలుకుతూ ఎంపీడీఓ గారి చేత మరియు పంచాయత్ సెక్రటరీ గారి చేత ఆ ఆత్మీయ సమావేశానికి గుర్తుగా మొక్కలు నాటించడం జరిగింది. గౌరవ ఎంపీడీఓ గారు వారితో చర్చలు జరిపి సమస్యలు తెలుసుకున్న తర్వాత ప్రత్యేక ఆధార్ నమోదు కార్యక్రమాలు, ఉపాధి హామీ పనులు అమలు చేయడం, రెవెన్యూ అధికారులతో సమన్వయం చేసుకుని భూ సమస్యలను పరిష్కరించడం, ప్రభుత్వ పథకాలు లబ్ధి చేకూర్చేలా చర్యలు తీసుకోవడం, అడవుల నుండి ఉత్పత్తులు సేకరించేందుకు అనుమతులు పొందేందుకు సహాయం చేస్తామని హామీ ఇచ్చారు.
అందరికి నమస్కారం మేడం. ఇది వరకు మామూలుగా మా పెద్దలు ఎక్కడ పడితే మాకు తెలియదు మేడం. ఇప్పుడు సెక్రటరీ సార్ వచ్చిన నుంచి మా పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ చేపించి పిల్లలు స్కూల్లో చేర్చమని చెప్పడం కానీ చేయడం కానీ, కానీ సార్ వస్తుంటారు చెప్తుంటారు, కానీ మాకు అనేది తెలియదు కదా. కొంచెం మరి పేదరిక కుటుంబం కాబట్టి అది అనేది
అందరం అట్లాంటి వాళ్ళని ఇబ్బంది లేదా?
మా వాళ్ళు అట్టనేది వదిలేస్తారు అనమాట. మాకు సెక్రటరీ సార్ మా పిల్లలకు బర్త్ సర్టిఫికేట్ చేసి మా సారు అక్కడి నుంచి సిటీ వాళ్ళ నుంచి ఇక్కడికి వచ్చేది మా పిల్లలు కూడా కొంచెం అభివృద్ధిలోకి వచ్చి స్కూల్ కంటిన్యూ అవుతారు. ఎందువల్ల? మా సారు వల్ల. మా ఊరు ఇంత డెవలప్ అయిందంటే మా సారు, సెక్రటరీ సారు, ఈ సచివాలయంలో ఉండే అందరూ కూడా మాకు మేము మేడం దగ్గరికి ఏదైనా పని కోసం వెళ్తాం కదా, సచివాలయం కూడా ఈ మేడం కానీ ఆ మేడం కానీ ఆ మేడం కానీ ఇది లేదు అని మా మీద కసురుకొని కానీ ఒక ఏదన్నా లేదమ్మా ఇదని అదేం లేదు, నెమ్మదిగానే ఏమ్మా నీకేం తక్కువ ఏం కదా పలాంది వచ్చిందంటే వచ్చిందని చెప్తారు, లేదమ్మా లేదని చెప్తారు. అది మటుకు మాకు చాలా సంతోషంగా ఉంది మేడం.
మధ్యాహ్నం పిల్లలు తల్లిదండ్రుల మధ్య వారితోనే గౌరవ ఎంపీడీఓ గారు మరియు పంచాయత్ సెక్రటరీ గారు భోజనం చేయడం జరిగింది. గ్రామస్తులు ఎంపీడీఓ గారి చొరవకు కృతజ్ఞతలు తెలిపారు మరియు వారి సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఉద్యోగస్తులు బాధ్యతగా ఉంటే ఊర్లు బాగుపడతాయనేది వాస్తవం. అయితే ఈ పని జరగాలంటే అక్కడి ప్రభుత్వాలు, రాజకీయాలు అన్నీ కూడా అనుకూలించాలి. దశాబ్దాల నాటి జీవన విధానం ఇది యానాదుల నివాసం, ప్రత్యేకించి బలహీనమైన గిరిజన సమూహం. క్లిష్టమైన మౌలిక సదుపాయాలు మరియు సేవలకు ప్రాప్యతను మెరుగుపరచడం వలన వారు పెరుగుతున్న సవాళ్ల మధ్య వారి ప్రత్యేకమైన జీవన విధానాన్ని కాపాడుకోగలుగుతారు. ఆధునిక ప్రపంచం నుండి ఒంటరిగా తమ జీవనోపాధిని కొనసాగించడానికి పురాతన సాంప్రదాయాలపై ఆధారపడతారు. వారి మనుగడ వ్యూహాలు కనుమరుగవుతున్న జీవన విధానాన్ని ప్రతిబింబిస్తాయి. జై హింద్.